Welcome to DY news.
గత 10 రోజులుగా వస్తున్న budameru వరదకి vijayawada జలప్రళయమైంది. ప్రజలకి సేవలు అందించడానికి ప్రభుత్వ సేవలు సరిపోక నిజమైన బాధితులకు నిత్యావసరాలు అందక బాధపడుతున్నారు. అయితే ఈ నేపథ్యంలో స్వచ్ఛందంగా కొందరు దాతలు వరద బాధితుల దగ్గరికి వచ్చి తమ శక్తి మేరకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. అవేంటో ఇప్పుడు చూద్దాం.
గత 10 రోజులుగా కురుస్తున్న వర్షాలకు vijayawada జలప్రలయంగా మారింది. ఇందులో ప్రభుత్వ సేవలు ప్రతి పేదవాడికి అందుతుందో లేదో అని స్వచ్ఛందంగా కొన్ని సంస్థలు అయితే ముందుకు వస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు కబేళా ప్రాంతం రామరాజ్యనగర్లో ఉన్న పేదవారికి తమ వంతు సహాయంగా మంగళగిరి నుంచి స్వచ్ఛందంగా సేవ చేయడానికి వచ్చిన వారితో మనం మాట్లాడతాం. సార్, సేవలో భాగంగా మంగళగిరి నుంచి కాండ్రు కుమార్ గారు వచ్చారు. రామరాజ్యనగర్లో ఎవరెవరికి ఇస్తారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. సార్ చెప్పండి.
నమస్తే అండి. నమస్తే అండి. నా పేరు కాండ్రు బొమ్మల కుమార్. మేము మంగళగిరి నుంచి యూత్ ఫెడరేషన్ ద్వారా ఫ్రెండ్స్ అందరం కూడా మా వంతు సహాయంగా కొంత కొంత అమౌంట్ చేసుకుంటూ, అలాగే జనం దగ్గర నుంచి కొంచెం కలెక్ట్ చేసుకుంటూ, అలా మాకు అందరం కలిసి ఇక్కడికి వచ్చి రకరకాల కష్టపడుతున్నారు. అందరూ కూడా చూస్తున్నాము. గత 4-5 రోజుల నుంచి మేము చేస్తూనే ఉన్నాము. అలాగే వాళ్ళు కూడా తీసుకొని వచ్చాము కొంతవరకు. ఇప్పుడు దగ్గర దగ్గర 200 కుటుంబాల వరకు అందేలాగా వాళ్ళ కూరగాయలు కానీ, మంచినీరు కానీ, బియ్యమే కానీ, వివిధ రకాల కూరగాయలు, 6 రకాల కూరగాయలు తీసుకొని వచ్చాము. అందరికీ హెల్ప్ అవుతుందని మా ఉద్దేశం కింద స్వచ్ఛందంగా మేము అందరూ వచ్చాము. నా ప్రజెంట్ గవర్నమెంట్ కూడా చాలా బాగా స్పందిస్తుందండి ప్రతి ఒక్క దానికి కూడా. కేవలం వరద బాధితుల కోసం అంటే అది చూసాము ఏదో చేసామని కాకోకుండా అయిపోయిన తర్వాత మనకి ఇల్లు క్లీన్ చేసుకోవడం కానీ, ఇన్సూరెన్స్లు ఇవ్వడమే కానీ, ఇంకోటి వచ్చేసరికి రకరకాల ప్రోగ్రామ్స్ కూడా గవర్నమెంట్ తీసుకుని ఎంతో బాగా చేస్తుందండి. మేము కూడా అట్లాగే ఇన్స్పిరేషన్గా తీసుకుని గవర్నమెంట్గా మా యూత్ కూడా ఫ్రంట్గా మూవ్ అవ్వాలని చెప్పి అందరం కూడా ఒక ఫ్రంట్గా ఫెడరేషన్గా ఫామ్ అయ్యి చేసుకుంటూ వస్తాం. Thank you very much.
మీరు ఫ్రెండ్స్ అయినా? మీరు
అందరికీ నమస్కారం అండి. యూత్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మంగళగిరి నుంచి స్వచ్ఛందంగా సేవలు అందిస్తున్నాము. గత వారం నుంచి ఒక విజయవాడే కాకుండా మంగళగిరి ఆ ఏరియాలో కూడా ఆల్రెడీ చేస్తున్నాము. అలాగే లాస్ట్ టైము ఒక 4 డేస్ బ్యాక్ కూడా సింగనగర్ ఈ సైడ్ కూడా లోపలికి కూడా వెళ్ళాము. ఆ ఏరియాలో కూడా చాలా మాకు ఇంటిమేషన్స్ కొన్ని కొన్ని చేస్తా మేము వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాం. దానివల్ల ఏంటంటే ఏ ఏరియాలో అందలేదో, ఎంతమందికి అందలేదో కొన్ని కొన్ని ఇంటిమేషన్స్ వస్తున్నాయి. అలాగే ఇప్పుడు అంబాపురం ఉంది, అక్కడ మోకాళ్ళ వరకు ఇంకా ఇప్పుడు వాటర్ ప్రజెంట్ ఉన్నాయి. అలాగే మాకు ఇంటిమేషన్ వచ్చింది. ఆల్రెడీ నిన్న ఈవినింగ్ వచ్చి మేము సర్వే చేసాము. అంటే మేము స్వచ్ఛందంగా వచ్చి ఎంక్వైరీ చేసుకొని లైవ్లో చూసాము. అంటే అందరు చెప్పేది కాకుండా లైవ్గా నిజం ఉందా లేదా అనేది అది ఎంక్వైరీ చేసుకొని ఇప్పుడు స్వచ్ఛందంగా 200 కుటుంబాలకి వచ్చేలాగా కూరగాయలు 6 రకాల కూరగాయలు ప్యాకెట్స్ రెడీ చేసుకున్నాము, బియ్యం రెడీ చేసుకున్నాము. అలాగే వాటర్ బాటిల్స్ కూడా ఒక 1000 వాటర్ బాటిల్స్ తీసుకొని వచ్చాము. ఇవన్నీ కూడా మేము పంచడానికి సిద్ధంగా ఉన్నాం అనమాట. లాస్ట్ టైం కూడా అలాగే పాల ప్యాకెట్లు, టార్చ్ లైట్లు, కొవ్వొత్తులు ఇలాంటివన్నీ ఇచ్చున్నాము. అలాగే ఫుడ్ ప్యాకెట్స్ కూడా తయారు చేసి తీసుకొచ్చి ఇచ్చున్నాము. అలాగే ఇప్పుడు కూడా ఈ రోజు కార్యక్రమంలో మాత్రం కూరగాయలు, బియ్యం, వాటర్ బాటిల్స్ అంటే ప్రజెంట్ ఉన్న నీటిని బట్టి సిచ్యువేషన్ బట్టి మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ప్రజలు కూడా సహకరించి మాతో పాటు ఇంకెవరైనా టీం స్వచ్ఛందంగా వస్తే అందరినీ కలుపుకుంటూ ముందుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
పేరు సార్?
నా పేరు బాపనపల్లి శివరాం అండి, మంగళగిరి నారా లోకేష్ గారి కాన్స్టిట్యుయెన్సీ.
ఓకే. ఎంతమంది మీరు?
మేము వచ్చేసరికి దగ్గర దగ్గరగా ఒక 20 మంది దాకా ఉన్నాం.
మీ సర్కిల్ పేరేంటి?
ఒక ఫెడరేషన్గా, యూత్ ఫెడరేషన్ పేరు అనేది ఏం లేదు, స్వచ్ఛందంగా చేసుకుంటున్నాం యూత్ ఫెడరేషన్ కింద ఫామ్ అయ్యి.
సార్, ఏపీ మొత్తం ఇప్పుడు వరదంతా జరిగింది కదా, ఇప్పుడు మీరు ఈ ప్రాంతాన్ని ఎంచుకోవడానికి కారణం ఏంటి?
అవునండి. అంటే మాకు ప్రజెంట్ మంగళగిరి అండి. మేము దగ్గరగా చూస్తున్నాం ఇక్కడ ఎంత ప్రభావితం అవుతున్నారు జనం అనేది కూడా. ఇప్పుడు వరకు కాస్త పర్లేదు కానీ అంతకుముందు అయితే చాలా కష్టాలు పడుతున్నారండి. ఎందుకంటే కేవలం వరద నీరే కాకుండా మురుగు నీళ్ళల్లో ఉండి వాళ్ళకి నానా రకాలైన జబ్బులు వస్తూ ఉన్నాయండి. ఆ జబ్బులు కూడా నివారించడం కోసం మన ప్రభుత్వం వారు అన్ని రకాల 104, 108 ప్రోగ్రాంలు పెట్టి అన్ని కూడా నివారణకి ముందు చర్యలు అన్ని కూడా తీసుకుంటున్నారు. అది మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం ప్రజెంట్. ఎందుకంటే టీడీపీ గవర్నమెంట్ ఎన్నుకున్నాము అని చెప్పి మేము అందరం కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
మీ పేరు సార్?
కోమల్ కుమార్ అండి నా పేరు, కాంట్రు కోమల్ కుమార్.
రైట్.
ఇప్పుడు కాకపోతే ఏంటంటే మనం లోపలికి.